అరే ఓ జ్ఞానం ఆనందాన్ని ఎలా ఇస్తుంది ఆనందం ఎలా వస్తుంది అని అడిగాడు ఆ వ్యక్తి జ్ఞానం గురించి చెప్పండి అని అడిగాడు అంటే ఎలాగ తప్పుకుంటారు ఆయన అని సత్యుడు ఒకనొక ఆశ్రమంలో ఒక గురువు గారు ఉండేవారు ఆయనకి ఎనిమిది మంది శిష్యులు ఉన్నారు వాళ్ళందరూ కూడా గురువు చెప్పే పాటలన్నీ బాగా శ్రద్ధగా వింటూ ఉన్నారు ఎక్కువగా మానసిక సమస్యల గురించి మనస్తత్వాల గురించి ఆయన చెప్తూ ఉంటాడు యోగులు అంటే అంటే యోగ సిద్ధిలో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా కోపం రాకూడదు ఆవేశం రాకూడదు ఉండాల్సింది మొట్టమొదటి గుణం సహనం ఎవరు ఎన్నన్నా ఏమన్నా అనని మనం జ్ఞానం అనేది జ్ఞానం అనేది మనలో ఉంది అనడానికి ముఖ్యమైనటువంటి ఆధారం సహనము సహనము అంటే ఓర్పు ఓర్పు లేనివాడు ఎక్కడా కూడా బ్రతకలేడు ముఖ్యమైన అతి ముఖ్యమైన మనం ఓర్పు ఓర్పు వహిస్తాం వినేవాళ్ళు ఇవన్నీ ఎవరైనా అవసరం లేని వాళ్ళు పోనీ అని చెప్పాడు శిశువులకి తర్వాత ఒకరోజు గురుగారు అలా కాదు మీరే స్వయంగా వస్తే బాగుంటుంది అని అడిగారు అయ్యా నేను నా నేను స్వయంగా వచ్చాను బోధించారు కూడా తర్వాత మీరు అందరికీ ఆశ్రయం పెట్టకపోయే మీకు చెప్తూ ఉన్నాను అయితే మీ కోరిక ప్రకారం నేను కూడా వస్తాను అని ఆయన గురువుగారు అక్కడ అనేక గ్రామాల్లో కూడా పరిచయం ఉండేవారు ఇలా గురువుగారు గారు మళ్ళా మామూలు సాధువులాగా వేషం వందల శిష్యుల లాగానే ఆయన కూడా తన వేషం మార్చుకొని నెమ్మదిగా ఓ గ్రామంలోకి వెళ్ళారు ఆ గ్రామంలో ఒక ఇంట్లో భర్తలు అది రాత్రి అయింది దీపాలు అంతా అర్పిస్తారు చిన్న దీపం పెట్టుకొని భార్యాభర్తలు చర్చించుకుంటూ ఉన్నారు పిల్లలు నిద్రపోతూ ఉన్నారు ఈ భార్య భర్తతో అంటూ ఉంది ఎవరు ఆయన గురువు అంట ఇక్కడ రాజుగా ఉండాల్సిన వాడికి ఆ రాజ్యం వద్దని కూడా వచ్చేసాడంట ఇది మంచిదేరా ఇతనికి ఇంత జ్ఞానం ఉండేవాడైతే రాజ్యాన్ని పరిపాలించి ప్రజల్ని సుభిక్షంగా ఉంచాలి కదా ప్రజల క్షేమాలు చూడాలి కదా ప్రజలకి అన్ని సౌకర్యాలు కలగజేయాలి కదా మరి భర్త మాత్రం అంటున్నాడు అలా కాదు జ్ఞానం అంటే తెలివి తెలివి అంటే మనకు కొన్ని కొన్ని అర్థం కారటవి ఉంటాయి సమస్యలు అవి ఎందుకు జరుగుతున్నాయో మనకు అర్థం కాదు అటువంటి వాటిని కారణాలతో విప్పి చెప్పేవారే జ్ఞానులు అని అంటారు అటువంటి వాళ్ళు గురువులు ఉంటారు ఏదో కొద్దిగా జ్ఞానసిద్ధి జరిగింది కనుక ఆయన అలా చెప్తున్నాడు అని అంటుండ భర్త అయితే ఆమె భర్త మాటలకు వ్యతిరేకంగా ఎగురుతూ ఉంది ఈయన మెంతగా ఎంత మె మెతువుగా మంచిగా సహనంగా చెప్తూ ఉంటే ఆమె అంత రెచ్చిపోతూ ఉంది అదే సమయానికి ఈ యొక్క బిషకులంతా పోయారు అక్కడికి సాధువులంతా వెళ్ళి అమ్మ భవతి భిక్షాందేహి అన్నాడు గురువే అన్నాడు మొట్టమొదట ఎవరినైతే దూషిస్తూ ఉంటామో ఎవరినైతే ద్వేషిస్తూ ఉంటామో ఎవరి మీద అయితే కోపం ఆవేశం ఉంటుందో అటువంటి వాళ్ళు మనం ముందర కనబడితే ఎట్లా ఉంటుందో సహజ గుణం ప్రవృత్తి ఉండేవాడు ఈ ప్రవృత్తి ఉండేవాళ్ళు ఏం చేస్తారు వెంటనే దానికి చర్యకి ప్రతిచర్య రియాక్షన్ రియాక్షన్యాక్ మనం చెప్పుకుంటున్నాం చెప్తుంటాం మళ్ళీ ఇక్కడికి వచ్చే భిక్షాందేహి అంటున్నాం అని అబాబాబా వెళ్ళిపోయింది వెళ్ళిపోయి వాళ్ళందరూ నిలబడుకొని ఈ ఈ సాధువులు కూడా ఆమె ఇంకా నోటికి వచ్చి తింటుంది బుద్ధి లేదా మీరు తిన్నపోతలాగా శరీరం పెంచుకున్నారు ఇంత వయసు వచ్చింది మీకు ఈ ఎవరంలో ఉండరు కష్టపడి పనిచేసి బ్రతకలేరా ఇలా ఊరి మీద పడి అడుక్కొని తిని ఎందుకు ఈ బ్రతక మీకు కష్టం చేయలేకుండా మీరేమో ఇలా దేశాల మీద పడి అందరినీ సౌమరిపోతలు చేస్తున్నారు లేదా జ్ఞానం జ్ఞానం అని బోధిస్తూ ఏ ఏమి ప్రయోజనం లేవు ఎవరు మారేటట్టు కూడా కనబడలేదు కానీ ఏదో కొంతమంది నాయకులు మీ మాటలు నమ్ముతూ ఉన్నారు అని ఆయన ఆవిడ సరే గురువుగారు కొంచెం నమ్ముకుంటూ నవ్వుకుంటూనే ఉన్నారు నవ్వుకుంటూనే ఉన్నారు ఇంతలోపల ఆ కొత్తగా చేసే శిష్యులకి ఆవేశం చేసింది ఎట్లయినా ఏమి ఏమైనా చేయాలనేంత కోపంతో ఊరు ఊగిపోతున్నాడు ఎలా ఊగుతున్నాడని అంత ఊగుతున్నాడు ఎందుకు సహనం లేదు కాబట్టి అంత అయిపోయింది ఆమె వింటి అని తిట్టి తిట్టి చెయ్యి దుర్మార్గ మాట్లాడద్దు అయ్యా అని తలుపు వేసేసి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే అప్పుడు శిష్యులందరూ కలిసి ఆ నలుగురు శిష్యులు గురువుని అయ్యా గురువు గారు ఎందుకు మీరు గమ్మనున్నారు ఉన్నారు నుంచి అలా అరుస్తూ తిడుతూ ఏమో అంటూ ఉంటే మిమ్మల్ని మన జ్ఞానం అంత తక్కువ అని వాళ్ళు రెచ్చగొట్టారు గురువుని అయినా చిరుడవు నవ్వుతూ చూడైనా ఆయన మనం ఏం అడిగాం ఎందుకు వచ్చాం అన్నం తినేదానికి మనం ఏమడిగాం చేసి అన్నం ఆమె ఏమి ఇస్తే మనం తీసుకురావాలి చెప్పండి అన్న సరే మిగతా శిష్యులు ఉండుకొని ఆమె అన్నం వేస్తే తీసుకోవాలి మరి మీరు వీళ్ళంతా ఎందుకు ఉన్నారు మీకు మాత్రం ఎందుకు ఆవేశం వచ్చింది అని అడిగాడు గురువు మిమ్మల్ని ఈ విధంగా నానా దుర్భాషలు ఆడుతుంటే మాకు సహించలేకపోయాడు అదేనైనా సహించలేము అనుకుంటేనే మనలో ఆవేశం వస్తుంది సహించగలము అని సహనం సహించగలడమే సహనం యొక్క అది ఒక మంచి స్వస్వరూపం దాని స్వస్వరూపం ఏమంటే సహనము అనే దాని స్వస్వరూపము సహించి ఊరుకోవడం ఇప్పుడు ఇక్కడ మీకు ఏమర్థమైంది నాకు ఆమె మాట నన్న మాటలు ఏమి నాకు వినబడలేదు నేను అడిగింది భిక్షాందేహి ఆ భిక్ష ఇచ్చి ఉంటే తీసుకెళ్ళి తీసుకుంటే వెళ్ళి ఉండేవాళ్ళం మనం కానీ ఆ భిక్ష ఇవ్వలేదు మరి ఏదో మీరు మీరు విన్నారు ఆమెని మీ చెవులోకి తీసుకున్నారు కాబట్టి మీకు ఆవేశం వచ్చింది నేను నా చెవుల దగ్గరికి కూడా ఏమీ రాలేదు మిగతా శిష్యుల దగ్గర కూడా ఏమి రాలేదు అందుకే అందం కూడా నెమ్మదిగా చాలా ఎంతో ఆమె ఏదో అనుకుంటూ ఉంది మనం నెమ్మదిగా ఉంటే ఏమవుతుంది గోడకి వేసిన బంతి మళ్ళీ ఎదురుగానే తిరిగి మన పైకే వస్తుంది అలా మాటలన్నీ ఆమెపైకి వస్తుంది అంతకంటే మనం దాన్ని తీసుకోనేలా మనం ఈ విధంగా బాధపడినేలా ఆవేశపడినలా అని చెప్పాడు గురువు అంటే ఇది అంటే దీని అర్థమేమి మన బుర్రకు అవసరం లేనటువంటి చెత్త అంతా మన తిరిగేసుకొని లోపలేసుకొని లోపలేసుకొని బరువు పెంచుకొని అవసరపడేది దేనికి అనవసరమైన విషయాలు దూర్చకూడదు రోడ్లో తలబెట్టి రోకటి పోటుకు వెనకాడకూడదు అని చెప్పడది ఈ యొక్క చిన్న సందేశం మనకు సహనాన్ని తెలియజేసేటటువంటి ఒక చిన్న కథ ఇప్పుడు మా యొక్క మనవడు ఈ రద్దీ నియంత్రణ ఈ రద్దీ నియంత్రణ అనేది మనం చెప్పుకుంటా అంట కదా ట్రాఫిక్ కంట్రోల్ అప్పుడప్పుడు ఆలోచనలు బరివెక్కిపోయి తల భా భారం అయిపోయి తల పెళ్లిపోతున్నట్లు కళ్ళంతా ఎర్రగా మారి మంటలు పుడుతున్నట్లు దేనికి ఈ లోపల లోపలనే మనకు ఆలోచనలు వ్యతిరేకమైపోయినాయి ఈ వ్యతిరేకం ఆలోచనలు వచ్చే కొద్దీ ఏమవుతుంది ఆ వేశాన్ని క్లోజ్ అవుతాం ఇది సహజమే కనుక ఇప్పుడు ఆ యొక్క రద్దీ నియంత్రించామనుకోండి ప్లస్ కొంతసేపు ప్రశాంతంగా ఉంటాం నమ్మో నమ ശരണു ശരണു ശരണ ശരണ ശരണു വല്ലഭരണ ശരണ ശരണു ശ്രീ സത്തി വല്ല ശരണക്ഷ ഗർവ സമ ശരണു ശരണ ശരണു രാക്ഷസ ഗർവ സമര ശരണു വെങ്കടനായക శరణ శరణు సే్ర సృత శరణు శ్రీ సతి వల్లభ కమల దరుడు కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు కమల దరుడు కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు Gramma Mutomi, Kaluki, Puduka, Cherikaya. Gramma Mutomi, Kaluki, Puduka, Cherikaya. A Shedden, Shedden, Sudden, Shedden, Lucy, Saty, Vanessa. Shedden, Lucy, Saty, Vanessa. സുരേന്ദ്ര സന്നരണ ശ്രീ സത്തി വല്ല ശരണ രാജ സഗമ സമര ശരണ ശരണു നായക ശരണ ശരണ സുരേന്ദ്ര സന്നരണ ശ്രീ സത്തി വല്ല ആ మీ అందరి ఆశస్సులతో మా పాడిన పాటను ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఓం నమో నారాయణాయణ సర్వేజనా సుఖినో భవంతు సమస్త సన్మంగళాను సంతు ఓం శాంతి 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 ఏతత్సర్వ శ్రీకృష్ణార్పణం అసలు ఓం తత్సత్ నమో నారాయణ